పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి కలలో నీ నామస్మరణ మరువ సకని తండ్రి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. ఇరువుగా నిష్కలన బొరలిన యొడత భక్తికి కరుణించి బ్రోచితివని నెర నమ్మితి నిన్నే తండ్రి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. రాతిని నాతిగా చేసి భూతలమున ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. ఎంత వేడిన నీకు సొంతైన దయరాదు పంతము చేయని ఎంతటి వాడనయ్యా పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. శరణాగతత్రాణ బిరుదాంకుడవుగావ కరుణించు భద్రాచల వర రామదాస పోష పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. జై శ్రీరామ్.